టైటిల్ సూట్ యాప్లో చెక్ చేసుకొని కొనండి. ఎవరైనా ఏదైనా కేసు లిస్ట్ చేసి ఉండొచ్చు.
నా పేరు డాక్టర్ రఘువంశీ అండి. నేను పీడియాట్రిషియన్ ఇక్కడ అవని చిల్డ్రన్స్ హాస్పిటల్ మంచిర్యాల్. సో ఇవాళ యాక్చువల్గా మన దగ్గర ఏదైతే న్యూ బోర్న్స్ దాంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఉన్నాయో దాని గురించి క్లుప్తంగా చెప్తాను. సో మామూలుగా నా నవజాత శిశువులు పుట్టడం మామూలుగా టర్మ్ బేబీస్, ప్రీటర్మ్ బేబీస్ అన్నట్టు ఉంటారు. సో 37 వారాలు దాటిన వాళ్ళని టర్మ్ బేబీస్ అనేసి, 37 వారాల కంటే ముందు పుట్టిన వాళ్ళని ప్రీటర్మ్ బేబీస్ అంటారు. సో ప్రీటర్మ్ బేబీస్ కూడా ఎర్లీ ప్రీటర్మ్ అనేసి, లేట్ ప్రీటర్మ్ అనేసి, సో వాళ్ళు 32 వారాల కంటే ముందు పుట్టారా లేకపోతే తర్వాత పుట్టారా, మళ్ళీ వాళ్ళ బరువు ఎంత ఉంది అనే దాన్ని బట్టి వాళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మెయిన్గా ప్రీటర్మ్ బేబీస్ మా దగ్గర రకరకాల ప్రీటర్మ్ బేబీస్ వస్తాయి. అంటే వాళ్ళు ఏడో నెలలో పుట్టిన వాళ్ళు, లేకపోతే చాలా తక్కువ బరువు ఉన్న వాళ్ళు, 600 ఏది చిల్లర కానీ, లేకపోతే 900 గ్రాములు, ఏది 1.1 kgs, 1. ఇట్లా రకరకాల బేబీస్ వస్తాయి మా దగ్గర. వాళ్ళల్లో రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మెయిన్గా ప్రీటర్మ్ బేబీస్ అవి ఏవైతే వస్తాయో వాళ్ళల్లో మెయిన్గా ప్రాబ్లం ఏమొస్తుంది అంటే వాళ్ళలో వెయిట్ సరిగా పెరగకపోవడం కానీ, లేకపోతే లోపల అవయవాలు సరిగా డెవలప్ అవ్వకపోవడం కానీ, లంగ్స్ కానీ, లేకపోతే కిడ్నీస్ కానీ, లోపల పేగులు కానీ ఇవన్నీ సరిగా మెచ్యూర్ అవ్వకపోవడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మెయిన్గా ఏంటంటే లంగ్స్ ఒకవేళ సరిగా మెచ్యూర్ అవ్వకపోతే వాళ్ళకి హైలైన్ మెంబ్రేన్ డిసీజ్ అంటాం దాన్ని. దానికి సర్ఫాక్టెంట్ థెరపీ అనేసి వాళ్ళని సిపాప్ మీద కానీ, లేకపోతే వాళ్ళ ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది ఏ విధంగా ఉందో దాన్ని బట్టి, లేకపోతే వాళ్ళ సాచురేషన్ ఎంత ఉంది, హార్ట్ రేట్ ఎంత ఉందో దాన్ని బట్టి వాళ్ళని వెంటిలేటర్ మీద పెట్టడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి. అండ్ వాళ్ళ ట్రీట్మెంట్ విధానం కూడా కంప్లీట్గా నార్మల్ బేబీస్ కన్నా ప్రీటర్మ్ బేబీస్కి వాళ్ళ ట్రీట్మెంట్ విధానం కూడా కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. అట్లాగే వాళ్ళకి అరుగుదలకి సంబంధించిన ప్రాబ్లం కానీ, ఎప్పుడైనా ఫీడింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి లోపల పేగులకి పుండె నెక్రోటైజింగ్ ఎంట్రోకోలైటిస్ కానీ, లేకపోతే ఇట్లాంటి రకరకాల ప్రాబ్లమ్స్ ప్రీటర్మ్ బేబీస్లో అట్లాంటివి చూస్తాము. అట్లాగే టర్మ్ బేబీస్ అంటే 37 వారాలు దాటిన వాళ్ళల్లో, 37 వారాలు దాటిన వాళ్ళల్లో దాంట్లో కూడా బరువు కొంచెం తక్కువ బరువు పుట్టిన వాళ్ళు, లేకపోతే నార్మల్గా బరువు పుట్టిన వాళ్ళు ఉంటారు. 2.5 kgs కంటే 2.5 kgs minimum birth weight, అంతకన్నా ఎక్కువ ఏది బరువు 4 kgs కన్నా ఎక్కువ ఉంటే లార్జ్ ఫర్ గెస్టేషనల్ ఏజ్ అనేసి, 2.5 కంటే తక్కువ ఉంటే లో బర్త్ వెయిట్ బేబీస్ అది అనేసి అంటాము. సో ఒక్కొక్క బర్త్ వెయిట్ బట్టి దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో షుగర్ లెవెల్స్ అవి చూసుకోవాల్సి వస్తుంది. ఎక్సెస్ బర్త్ వెయిట్ ఉంటే మామూలుగా మోర్ దాన్ 4 kgs ఎక్కువ డయాబెటిక్ మదర్స్లో కానీ ఇట్లాంటి డయాబెటిక్ మదర్స్లో వాటిలలో large for gestational age babies ఉంటాయి. మళ్ళీ లో బర్త్ వెయిట్ బేబీస్ ఏది మదర్స్ పౌష్టికాహారం సరిగా తీసుకోకపోవడం వల్ల, లేకపోతే లోపల ఏమైనా మదర్కి బీపీ పెరగడం వల్ల, లోపల ఫీటల్ హైపోక్సియాస్, లేకపోతే లోపల రక్త ప్రసరణ సరిగా ప్లాసెంటాకి, లేకపోతే రకరకాల రీజన్స్ వల్ల బేబీ వెయిట్ సరిగా పెరగకపోతే వాటికి లో బర్త్ వెయిట్ అంటాము. 2.5 kgs కంటే తక్కువ ఉండడము. సెట్ ఇట్లాంటి 2.5 kgs కంటే తక్కువ పుట్టిన బర్త్ వెయిట్ బేబీస్కి ఇమ్యూనిటీ తక్కువ ఉండడం కానీ, లేకపోతే లోపల ఆల్రెడీ ఏదైతే ఐరన్ రిజర్వ్స్ దానివల్ల బ్లడ్లో రక్తం శాతం తక్కువ ఉండడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అనీమియా కానీ, లేకపోతే కాల్షియం తక్కువ ఉండడం కానీ, లేకపోతే ఇంకా ఇమ్యూనిటీ సరిగా ఉండకపోవడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. సో మెయిన్గా మనం అసలు జాగ్రత్తలు ఏం తీసుకోవాలి న్యూ బార్న్స్లో అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే తల్లి 100% ఏది గైనకాలజిస్టులు వాళ్ళ దగ్గర రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళడం కానీ, స్కానింగ్స్కి వెళ్ళడం కానీ, ఏవైతే టీకాలు తీసుకోవాలో అవన్నీ పర్ఫెక్ట్గా తీసుకోవడం కానీ, ఐరన్ కాల్షియం తీసుకోవడం కానీ ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి. ప్లస్ ప్రెగ్నెన్సీలో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి బీపీ కానీ, లేకపోతే థైరాయిడ్ కానీ, షుగర్ కానీ అవన్నీ కంట్రోల్లో పెట్టుకోవడం కానీ, ఇవన్నీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే ఆ పర్టికులర్ వైద్యుని సంప్రదించడం కానీ చేయాలి. అట్లాగే డెలివరీ నెలలు నిండిన కొద్దీ కొంచెం జాగ్రత్తగా ఉండడం కానీ, మరీ ఎక్కువ స్ట్రెన్యూయస్ ఎక్సర్సైజెస్ అంటే గైనకాలజిస్టులు వాళ్ళు చెప్పింది కాకుండా వేరే ఎక్కువ బరువు పనులు చేయడం కానీ ఇట్లాంటివి జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువ ట్రావెలింగ్స్ అట్లాంటివి ఎక్కువ పెట్టుకోకూడదు. ఎందుకంటే ప్రీటర్మ్ బేబీస్లలో అంటే ప్రీటర్మ్ బేబీస్ ఎక్కువ మోస్ట్ కామన్గా అయ్యేది ఏంటంటే తల్లి లోపల ఏదైతే స్ట్రెస్ కానీ లేకపోతే ఇవి ఉంటాయో దానివల్ల ప్రీటర్మ్ బేబీస్ మోస్ట్ కామన్గా అవుతాయి. సో మేము చూసిన వాటిలో ఎక్కువ. సో మళ్ళీ లోపల PROM premature rupture of membranes అంటే ముందే ఉమ్మనీరు లీక్ అవ్వడం కానీ దానివల్ల పిల్లలకి ఇన్ఫెక్షన్ వచ్చుడు ఇట్లాంటివి. సో చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ప్లస్ ఇంకోటి, బిడ్డ పుట్టిన తర్వాత మనం చాలామంది ఏది స్త్రీలకి వాళ్ళకి యాక్చువల్గా పథ్యం ఉండాలి అది అన్నట్టు అంటారు. కాకపోతే మెయిన్గా ఏంటంటే తల్లిపాలు అనేది బిడ్డకి చాలా బలం. సో తల్లిపాలు రావాలి అంటే 100% ఈ ఏదైతే డెలివరీ అయిన స్త్రీలు వాళ్ళు ఉంటారో వాళ్ళు అన్ని ఆహారం సరిగ్గా తీసుకుంటేనే వాళ్ళకి ఐరన్ కానీ కాల్షియం కానీ అన్నీ నీట్గా ఇది ఉంటుంది బాడీ లోపల. ప్లస్ స్ట్రెస్ ఫ్రీ ఉంటే పాలు మంచిగా వస్తాయి, ఆ పాలు బేబీకి మంచిది. యాక్చువల్ తల్లి పాలల్లో ఇవాళ రేపు మనం పాల పౌడర్లో చూస్తాం యాక్చువల్లీ ఇది డోకోసా హెగ్జామినైక్ యాసిడ్ కానీ అరక్నోయిక్ యాసిడ్ కానీ ఇట్లాంటి అమినో యాసిడ్స్ ఏవైతే తల్లిపాలలో ఉంటాయో అవి బ్రెయిన్ డెవలప్మెంట్కి మళ్ళీ దాంతోపాటు దాంట్లో వచ్చే ఇమ్యూనోగ్లోబులిన్స్ కానీ అవి రోగనిరోధక శక్తికి చాలా చాలా ఇంపార్టెంట్. సో మ్యాక్సిమం బిడ్డ పుట్టిన తర్వాత వితిన్ 2 అవర్స్ లేకపోతే 3 అవర్స్ లోపల ఫీడింగ్ స్టార్ట్ చేయమనేసే చెప్తాము. అండ్ ప్రతి 2 గంటలకి తల్లిపాలు ఒకవేళ రాకున్నా కూడా 100% తల్లిపాలు పట్టిస్తే ఏంటంటే మెల్లమెల్లగా బిడ్డ తాగుతున్న కొద్దీ పాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ బిడ్డని 100% మనం ఏది హ్యాండిల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి, చేతులు కడుక్కోవాలి. బిడ్డకి పాలిచ్చే క్రమంలో ఏదైతే మనం యూజ్ చేస్తామో అంటే ఇన్ కేస్ ఒకవేళ డబ్బా పాలు ఇచ్చే క్రమంలో అయితే లేకపోతే ఉగ్గు గిన్నెతో ఇచ్చే క్రమంలో అయితే ఉగ్గు గిన్నె మంచిగా కడుక్కోవడం కానీ, లేకపోతే బాటిల్స్తో కొంతమంది ఇస్తారు. మామూలుగా అయితే బాటిల్స్ మేము డిస్కరేజ్ చేస్తాము. ఇన్ కేస్ బాటిల్స్తో ఇచ్చే వాళ్ళు ఉన్నారంటే మాత్రం బాటిల్లో నిప్పులు తీసేసి దాని బాటిల్ క్యాప్ కానీ ఆ లోపల కానీ ప్రతిదీ చాలా చాలా జాగ్రత్తగా ఇది నీట్గా కడుక్కోవాల్సి వస్తుంది. దాంట్లో కొంచెం ఏదైనా జిడ్డు ఉన్నా కూడా దానిపైన బ్యాక్టీరియా పెరిగేసి బిడ్డలకి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ప్రతి నెల రోజులకు ఒకసారి నిప్పులు చేంజ్ చేయడం కానీ, 2 నెలలకు ఒకసారి, లేకపోతే నెలన్నర 2 నెలలకు ఒకసారి బాటిల్ చేంజ్ చేయడం కానీ చాలా ఇంపార్టెంట్. మనం బాటిల్ని ఒకరు కొనుక్కోకపోవడం వల్ల మనం ఏదైనా ప్రాబ్లం వచ్చి హాస్పిటల్ అడ్మిషన్ అయితే హాస్పిటల్లో ఒకరోజు అడ్మిషన్ ఖర్చుతో మనకి దగ్గర దగ్గర 5-6 నెలల బాటిల్స్ వస్తాయి. సో అందుకోసమని ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఏదైతే హైజీనిక్ మెషర్స్ ఉంటాయో అవన్నీ చూసుకోవాలి. అట్లాగే ఎవరైనా దగ్గు జలుబు ఉంటే వాళ్ళకి బిడ్డని ఇయ్యకపోవడం కానీ, లేకపోతే మనకే ఉంటే మూతికి మాస్క్ పెట్టుకొని వాళ్ళని హ్యాండిల్ చేయడం కానీ ఇట్లాంటివి చేయాల్సి వస్తుంది. సో అట్లాగే జాండీస్ ఉన్నప్పుడు జాండీస్లో చిన్నపిల్లల్లో 2 రకాలు ఉంటాయి, ఫిజియోలాజికల్, ప్యాథలాజికల్ అని. మామూలుగా పుట్టిన వెంటనే ప్రతి నాలుగో రోజు నుంచి మామూలుగా జాండీస్ కనబడడం జరుగుతుంది. అది ఫిజియోలాజికల్ జాండీస్, దానికి పెద్ద భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. మామూలుగా ఫిజియోలాజికల్ అయితే తల్లి కూడా పథ్యం ఏం చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ ఆ జాండీస్ లెవెల్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి అది ఫోటోథెరపీ లెవెల్లో ఉంటే ఫోటోథెరపీ కింద పెట్టడం కానీ, నార్మల్ ఉంటే మామూలుగా తల్లిదండ్రులకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి పంపించడం జరుగుతుంది. అండ్ ఇంకోటి ఇన్ఫెక్షన్స్లో most common early onset sepsis, late onset sepsis అనేసి అంటాము. 72 గంటల కంటే ముందైతే ఎర్లీ అని, 72 గంటల తర్వాత అయితే లేట్ ఆన్సెట్ సెప్సిస్ అనేసి. సో తల్లి గర్భం నుంచే మామూలుగా కొంతమంది పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అవి ఎర్లీ ఆన్సెట్ సెప్సిస్. బయట నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ కానీ ఏవైతే ఉంటాయో అవి లేట్ ఆన్సెట్ సెప్సిస్ కింద డివైడ్ చేస్తారు. సో వాటిలలో మెయిన్గా మోస్ట్ కామన్గా న్యూమోనియా ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే మెనింజైటిస్ అంటే తలకాయకి పెట్టడం కానీ, దానివల్ల ఫిట్స్ రావడము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవి ఈ సెప్సిస్లో దాంట్లో భాగం. సో ఎప్పుడైనా బిడ్డ వీక్గా ఉన్నా, ఫీడింగ్ సరిగా తీసుకోకపోయినా, డల్గా ఉన్నట్టు అనిపించినా కూడా, మళ్ళీ ఫీడింగ్ ఒకవేళ సరిగా రాకుండా రోజుకి మినిమం ఒక 6 టైమ్స్ యూరిన్ సరిగా పోకున్నా కూడా, సో ఖచ్చితంగా ఇమ్మీడియట్గా మన లోకల్లో ఉన్న డాక్టర్ దగ్గరికి, అది కూడా మెయిన్గా పీడియాట్రిషియన్స్ ఎవరైతే ఉంటారో పిల్లల డాక్టర్ని సంప్రదించడం మేలు. ఎందుకంటే మనం చూసేదానికి ఉన్న పిల్లల డాక్టర్లు చూసేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ దాంతోపాటు ఫీడింగ్ ఒకవేళ సరిగ్గా వస్తుందా లేదా అనేది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం సరిగ్గా పాలు పట్టిస్తే రోజు